ఏముంది ఏముంది పెద్ద ఏడుంది
జెడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు ఉండాలి ముందు.
ఏముంది ఏ పెద్ద విషయమా? కేసులు పెట్టేటప్పుడు ముందు ఉండాలి. ఇప్పుడు ఎవడైనా ఉంటాడు ముందు.
రోడ్డు మీద ముందు ఉండాలి, రోడ్డు మీద ముందు ఉండాలి.
రేపు మాట్లాడు ముందు ఎసరా పెడండి. స్టార్టింగ్ నుంచి
ఎంపీపీ గారు అయింది.
ముందు ఎంపీపీ జెడ్పీ
ప్రోటోకాల్
ఏంటన్నా వాళ్ళు ఏం ముందు జెడ్పీటీసీ
ఎంపీపీ గారు,
ఎజరాన్ వేసాడు ముందు.
ఆయన అసలు వేయకుండా జరిగిద్దా?
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
మహానుభావుడు కానీ కానీ మహానుభావుడు తల సొక్క తీసుకుంటే కారణం ఆయన.
అవ్వాలి బాబా
విజయ్ కుమార్ నా ద్వారా
లేదా అరే పౌలేరు రాలేదా?
చెయ్యి చేయరా, ఒకసారి ఫోన్ చేయరా,
చేత్ర మావాడు
చేయరా రమ్మని వచ్చి ఫోటో నీకు
కానీ కానీ కావాలా?
కానీ అందరు లైన్ ఆడా ఏడు పాలపత్తి రా మాట్లాడు రెండు నిమిషాలు.
వాడు వాయిస్ ఉన్నట్టు
ఎదురన్నా మాట్లాడు.
చింటు చింటు బాబు
ఏ మరి
అన్నా పాలపత్తి అన్నా ఇట్లా మాట్లాడు.
ఆపు కొంచెం నువ్వు
అరే రెండు నిమిషాలు మాట్లాడు, ఊరక అయిపోయేది వాళ్ళకి ఊరక.
ఆ పటం దగ్గర రెండు వాయిస్.
పూలేసి వాళ్ళు అయినాయి అన్న, మాట్లాడచ్చు.
వాయిస్ ఇచ్చేటప్పుడు పటాకాడే ఉండే
టైం ఉంది, ఎందుకు కంగారు పడుతున్నా?
వాయిస్ ఇచ్చేమంటే అన్న ఏమన్నా
వాయిస్ ఇచ్చేటప్పుడు అటు వస్తాను.
వాయిస్ ఇప్పుడు వస్తారులే, ఉన్నారు దండాలు చాలా మంది ఉన్నారు.
బొమ్మ పెట్టుకుని వాయిస్ ఇస్తే బాగుంటుంది. బొమ్మ పెట్టి వాయిస్ ఇస్తే బాగుంటుంది.
ఏమో మరి.
అంతేనా? అక్కడే మాట్లాడుతున్నా.
ఆడే మాట్లాడుతున్నా.
వర్ధిల్లాలి దళితుల ఐక్యత. అన్నం పెట్టు.
నేను ఆఫీస్లో చేస్తున్నా.
అయిపోయింది,
అయిపోయింది కార్యక్రమం, అయిపోయింది కార్యక్రమం.
అందరూ
అసలు లేడైతే.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం. దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత.
ఇప్పిస్తామని అన్నట్లేదు వాడు. యోధాను యోధులు నీ దగ్గర
ఇక్కడ ఇప్పించే వాళ్ళు ఎవరు లేరు, నువ్వు ఇప్పితే మేము తింటాం.
పోయారు రా, ఎటోళ్ళు ఎటు పోయారు, సగం మంది వెళ్ళిపోయారు తెలుసా నీకు?
దండం పెట్టు. జరగండి, తిరుగు.
చిట్టిబాబు.
దండం.
దండం దండం పెట్టుకుని లేదు.
మన శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మన భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, రాజకీయవేత్త, ప్రముఖ సం సంఘ సంస్కర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా వారికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఎస్ఎస్ఎల్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి ప్రపంచంలోనే అనేక దేశాల్లో ఈ యొక్క జన్మదినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నారు. ఆయన ప్రపంచ మేధావి. అయితే ఆయన స్కూల్ డేస్లో అంటరానితనం, కుల వివక్షతకు లోనై ఉన్నాడు. అంతేకాకుండా is the father of constitution, కాన్స్టిట్యూషన్ని మరి రాసిన మహా వ్యక్తి భారత రాజ్యాంగ నిర్మాత. ఈరోజు దళితులు అనేక విషయాల్లో లబ్ధి పొందుతున్నారంటే కేవలం అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాసిన రాజ్యాంగం వల్లనే అని నేను అనుకుంటున్నాను. ఆయన స్వతంత్రం అనంతరం నెహ్రూ క్యాబినెట్లో న్యాయశాఖ మంత్రిగా చేసి దళితులను ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఆర్థికంగా ఎదగాలని ఆకాంక్షిస్తూ ఉన్నారు. అంతేకాకుండా వారి యొక్క రాజ్యాంగం ద్వారా మన యొక్క భారతదేశం అంతా కూడా నడుస్తుందని గర్వకారణంగా తెలియజేస్తూ మరొకసారి జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఈరోజు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి వేడుకలు నరసరావుపేట మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో నరసరావుపేట వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యం కార్యాలయంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు మరి ఇప్పుడు తరానికి ఎప్పటి తరానికైనా కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆయన జీవిత చరిత్ర అనేది అందరూ కూడా లిఖించ రాయబడిన ఒక గొప్ప చరిత్ర. ఆయన మధ్యప్రదేశ్ రాష్ట్రంలో జన్మించి చిన్నతనంలోనే అప్పటి అంటరానితనానికి, కుల వ్యవస్థకి ఎన్నో బాధలు పడి ఆయన ఒక ఆయుధాన్ని ఎంచుకున్నాడు. విద్య అనే ఒక ఆయుధాన్ని ఎంచుకొని ఆ రోజుల్లోనే ఎన్నో పిహెచ్డి డిగ్రీలు చేసి, విదేశాల్లో కూడా పిహెచ్డి డిగ్రీలు చేసి గొప్ప విద్యావంతుడిగా ఎదిగి మరి అంటరానితనానికి, కుల నిర్మూలనకి మొత్తం రూపుమాపే విధంగా చర్యలు చేపట్టడంలో ఆ రోజుల్లో చర్యలు తీసుకున్న గొప్ప నేత. మరి అప్పటి రాజ్యాంగం డ్రాఫ్టింగ్ చైర్మన్ గా వ్యవహరించి భారతదేశానికి గొప్ప రాజ్యాంగాన్ని అందించిన గొప్ప మహానేత. ఆ రాజ్యాంగం ఉండబట్టే ఈ రోజున భారతీయులంతా కూడా స్వేచ్ఛగా, సమానత్వంగా ఈ రోజున జీవించగలుగుతున్నారంటే ఆ రాజ్యాంగాన్ని అనేక దేశాలు స్ఫూర్తిగా తీసుకొని వారి యొక్క దేశాల్లో కూడా రాజ్యాంగాన్ని అమలుపరిచిన గొప్ప రాజ్యాంగం అని చెప్పుకోవటంలో కొనియాడాలి. ఆయన జీవిత చరిత్ర దళిత, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఆదర్శంగా తీసుకొని ఆయన బాటలో నడవాలని కోరుకుంటూ, మరీ ముఖ్యంగా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నడిబొడ్డులో రెండు వందల అడుగుల ఎత్తైన అంబేద్కర్ గారి విగ్రహాన్ని రూపొందించి మరి జాతికి అంకితం చేయడం జరిగింది. ఆయన యొక్క ఆశయాలు ముందుకు తీసుకెళ్లిన వ్యక్తిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల పాటు గడప గడపకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల, బడుగు బలహీన వర్గాల ఇంటికి మరి ఆర్థిక మూలాలు చేర్పించే విధానంలో కానీ, వాళ్ళకి నాణ్యమైన విద్యను అందించే విధానంలో కానీ, వారి యొక్క ఆరోగ్య పరమైన విషయాల్లో కానీ అనేక అభివృద్ధిని జరిపిన గొప్ప మహానేత జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదే ఆశయాల్లో భాగంగా మా స్థానిక శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కూడా మరి స్థానికంగా మేము ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులు అందరినీ కూడా హక్కును చేర్చుకొని వారు ఆర్థికంగా ఎదగటానికి వారి యొక్క వారి విద్యను కానీ మరి వారి యొక్క రాజకీయ భవిష్యత్తులో వారు ఎంచుకున్న అన్ని రంగాల్లో కూడా ముందుకు సాగటానికి డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మాకు ముందుగా ఆదేశంగా నిలవటం చాలా గొప్పగా ఈ సందర్భంగా వారిని కొనియాడుతూ జై అంబేద్కర్.
ఈరోజు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతి వేడుకలు నరసరావుపేట మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి యొక్క నాయకత్వంలో దళిత సోదరులైనటువంటి మేమందరం కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించినాము. అలాగే నరసరావుపేట నందు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రాజకీయ ప్రవేశం చేసినప్పటి నుంచి కూడా దళితుల ఆశయాలను అంబేద్కర్ గారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ వారి యొక్క సంక్షేమానికి, అభివృద్ధికి పాటుపడుతున్నటువంటి వ్యక్తి. ముఖ్యంగా డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రాజకీయంలోకి వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా నరసరావుపేట నియోజకవర్గంలో ఎలక్షన్లప్పుడు కానీ లేదా ఇతర సందర్భాల్లో కూడా దళితులపై దాడులు అనేది జరగలేదు. అలాగే ఎలక్షన్ టైంలో రాళ్లు రువ్వుకోవటం, బాంబులు వేసుకోవటం, అలాగే పోలీసు వాళ్ళు తుపాకులు పేల్చడం అనేవి పూర్తిగా నిషేధించబడినవి. ఇది గోపిరెడ్డి గారి యొక్క ప్రత్యేకమైనటువంటి చొరవ వల్లనే నియోజకవర్గాల్లో అందరూ కలిసి ఓటు హక్కును వినియోగించుకున్నారని మేము చెబుతున్నాము. అలాగే దళితుల యొక్క వ్యవసాయ భూమి బిఆర్ అంబేద్కర్ గారైతే ఆ వ్యవసాయ భూమిలో మొక్క బాబు జగజ్జీవన్ రావు గారు. ఈ వ్యవసాయానికి ఈ మొక్కకు నీరు నరసరావుపేటలో డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అని ఏ ఒక్క పౌరుని అడిగినా కూడా తెలియపరుస్తారు. అటువంటి గోపిరెడ్డి గారి శ్రీనివాసరెడ్డి గారి యొక్క నాయకత్వంలో అంబేద్కర్ గారి ఆశయాలను సాధించడానికి దళితులైనటువంటి మేమందరం కూడా అతని నాయకత్వంలో పనిచేస్తూ అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం.